ఇదంతా కూడా మాహిష్మతి సామ్రాజ్యానికి అవుట్ సైడ్ అన్నమాట, వరండా లాంటిది. ఇక్కడ చూసుకుంటే ఒక పెద్ద డోల్ అయితే ఉంది. కాసేపు మనం ఇక్కడ విజయ సంఘాన్ని పూరిద్దాము. ఏంటిది సౌండ్ ఏమో రావట్లేదు, ఇదంతా డూప్లికేట్ అన్నమాట. మొత్తం డొల్లే, లోపల ఏం లేదు, ఉత్త డొల్లే అన్నట్టుంది. చూస్తానికి మాత్రం చాలా పెద్దగా ఉంది, అంతా డూప్లికేట్, కానీ మ్యానుఫ్యాక్చర్ మాత్రం అదరగొట్టేశాడు. చాలా రిచ్ గా కనబడుతుంది. ఇక్కడ చూసుకోవచ్చు సింహం బొమ్మ, తాడ్లు, ఓహో భలే తయారు చేశాడు డోలు మాత్రం. అండ్ సౌండే రావట్లేదు. ఇప్పుడు మనం పక్కకి వెళ్ళిపోదాం. ఇక్కడ చూసుకుంటే మాహిష్మతి సామ్రాజ్యానికి సంబంధించిన మ్యాప్ అయితే ఉంది. అంటే ఎక్కడెక్కడ ఏ గదులు ఉన్నాయని. కానీ తయారు చేయడం మాత్రం భలే తయారు చేశాడు. ఒక్కసారి చూడండి. బాబా బా ఆర్కిటెక్చర్ ఎవడో గాని దండం పెట్టాలి వాడికి, ఎంత అద్భుతంగా చేశాడంటే చాలా బాగుంది. ఈ మాహిష్మతి సామ్రాజ్యంలో ఏ ఏ సందులో ఏమేమి ఉన్నాయో మొత్తం డీటెయిల్ గా రాశాడు. ఇక్కడ చూసుకుంటే చెట్లు కూడా అతికిచ్చేసాడు, భలే చేశాడు. ఈ మ్యాప్ మొత్తం తీసుకెళ్లి కాలకేయుడికి బ్లాక్ లో అమ్మేసుకుంటే చాలు. భలే చేశాడు కదా, చాలా బాగుంది. ఇప్పుడైతే మనం పక్కకి వెళ్ళిపోదాం. ఇట్టా కొంచెం ముందుకు వస్తే ఇక్కడ ఒక పెద్ద మర్రి చెట్టు అయితే ఉంది. ఇది డూప్లికేటా ఒరిజినల్ అర్థం కావట్లేదు. ఒక గాలి వస్తుంది కదా, అయితే ఒరిజినల్ ఉండిద్ది. ఇక్కడ ఇంకొక పెద్ద డోల్ ఉంది, దీని మీద అయితే ఒక చేసి వద్దాం. ఇలా కొంచెం ముందుకెళ్తే ఇక్కడ ఒక పెద్ద గంట ఉంది, చాలా పెద్ద గంట. లోపలే గోళీ ఏమి లేదు. సో ఇది గంట లాంటిది కానీ గంట కాదు. ఈ బుట్ట చూసారా, ఏడుంటే ఆడికి వచ్చేసి నిలబడుతుంది. వీడియో తీసుకొని ఇట్లేదు నన్ను ప్రశాంతంగా. సో ఇప్పుడైతే మనకి సమయం ఆసన్నమైంది. మనం మాహిష్మతి సామ్రాజ్యం లోపలికి వెళ్ళబోతున్నాము. ఆ తలుపులు చూసారా ఎంత పెద్దగా ఉన్నాయో, గూస్ బంప్స్ వస్తున్నాయి ఆ తలుపులు చూస్తుంటేనే. ఇంకా లోపలికి వెళ్తే ఎలా ఉంటుందో. సో ఇప్పుడైతే మనం లోపలికి ఎంట్రీ ఇవ్వబోతున్నాం. అబ్బా, లోపలికి ఎంట్రీ కాగానే రెండు పెద్ద గజరాజులతో ఒక పెద్ద గ్రాండ్ welcome అయితే చెప్పారు మనకి. Thank you, thank you. చాలా బాగుంది కదా లోపల. గజరాజు చూడండి ఎంత పెద్దగా ఉన్నాడో బాబోయ్. ఇదంతా కొండరాయితో చేసినట్టు భలే స్ట్రాంగ్ గా కనిపిస్తుంది. ఆ ఏనుగు చూడండి కాళ్ళు ఎంత ఉన్నాయో, దాని కాళ్ళు అంత కూడా లేను నేను. దీనికి మళ్ళా మెడలో చైను, ఓహో డెకరేషన్ కూడా అదిరిపోయింది. లోపల సెటప్ గెటప్ అంతా భలే ఉంది, భలే స్ట్రాంగ్ గా తయారు చేశాడు. ఒరే బాబు నువ్వు చూడటం కాదురా మాకు చూపారు అంటారా? వస్తున్నా మీ దగ్గరికే వస్తున్నాను, ఒక్కసారి మీరు కూడా చూసేయండి దగ్గరికి వచ్చి. దీని కాళ్ళు చూసారా ఎంత స్ట్రాంగ్ గా తయారు చేశాడో, చూస్తానికే స్ట్రాంగ్. ఒకసారి దీన్ని కొట్టు చూస్తుంటే డొల్లే ధర్మాకోల్ సౌండ్ వస్తుంది. ఇప్పుడైతే లోపలికి వెళ్ళిపోయి చూద్దాం ఏనుగు కింద ఏమేమి ఉంటాయో చూపిస్తా మీకు.
అక్కడ ఎదురుగా దీని ఫ్రెండ్ ఒకటి ఉంది తొండం లేపుకొని. ఇప్పుడైతే మనం మాహిష్మతి సామ్రాజ్యంలో ఇంకొంచెం ముందుకు వెళ్తున్నాము. చూడొచ్చు, రెండు పెద్ద పెద్ద డోర్లు అయితే ఉన్నాయి ఇక్కడ. మనం వీటిని ఆల్రెడీ బయట టెస్ట్ చేసాం కదా, పెద్ద పెద్ద సౌండ్ వస్తుంది, ఆ సౌండ్ మీరు వినలేరు. ఇంకొంచెం ముందుకెళ్తే రెండు పెద్ద బ్రిడ్జిలు కనపడుతున్నాయి మీకు, ఆ సైడు ఈ సైడు. దీని పక్కన బ్రిడ్జ్ ఎందుకు కట్టారంటే కింద కాలం ఉందన్నమాట, చెరువు. ఆ చెరువులో రెండు పెద్ద పెద్ద మొసళ్ళు ఉన్నాయి. సో చిన్నపిల్లలు కూడా వాటితో బాగా ఆడుకుంటున్నారు. సో పిల్లలే ఆడుకుంటున్నారు, మనం ఆడుకోకూడదా అని చెప్పి నేను కూడా ఒకసారి ట్రై చేద్దాం అనుకుంటున్నాను. అన్నయ్య ఎంతో పెంచుకుంటున్నట్టున్నాడు, దీనికి పాప్కార్న్ తినిపిస్తున్నట్టున్నాడు. సో నేను కూడా ఈ మొసలి గారి దగ్గరికి అయితే వచ్చేసాను. చూడటానికి నేల కానిచ్చేసి బాగా స్ట్రాంగ్ గా కట్టినట్టు ఉంది కదా, అటు అనుకుంటే మీరు కూడా పప్పులో ఉప్పేసినట్టే. ఒకసారి మేము కూర్చుంటే పైకి వచ్చేసింది. చీచిచ్చి అందరి ముందు పరువు పోయిందిగా అనుకున్నాను. ఇంకా అర్జెంట్ గా అక్కడ నుంచి అయితే వెళ్ళిపోయాను. మన హీరోయిన్ దేవసేన ఇక్కడే ఉంది. ఏంటి దేవసేన బాగున్నావా?
చెయ్యి తీరా లబ్బే.
సర్లే, ఏదో చనువు కొద్ది వేసాము. అయినా దేవసేన ఏంటి మూన్ వాక్ ఎత్తన మైకిల్ జాక్సన్ లా ముందుకు వాలిపోయి ఉంది. దేవసేన ఏదో పిచ్చి పిచ్చిగా అంటే చైన్లన్నీ ఇక్కడ పడేసుకుంది. సో మనమైతే దేవసేనకి ఇప్పుడు హెల్పింగ్ చేద్దాము.
అదే
దేవసేనకి ఇప్పుడు గొలుసులేసి సన్మానం అయితే చేద్దాము. ఒక ఫోటో కొట్టరా క్లిక్కుమని. ఏంటి దేవసేన చేతులు అట్ట అయిపోయినాయి పాపం, పొలాలు మోసి మోసి బీసుకుపోయినట్టున్నాయి. ఆ ఎదురుగా దేవసేన హోమ్ ఉందంట. హోమ్ టూర్ అయితే ఇప్పుడు మీకు చూపిస్తాను. దేవసేన డూప్లిసెస్ బిల్డింగ్. ఇదే దేవసేన ఇల్లు అనమాట. ఇప్పుడైతే మనం ఇంటి లోపలికి వెళ్దాం. ఈ ఇంటినే మన బల్లాల దేవుడు దేవసేన కోసం బాగా పగడ్బందీగా కట్టించాడు. చూసుకోవచ్చు, ఇక్కడ గాలి వెలుతురు నిండుగా తగిలేలా భలే కట్టించాడు. ఎంతైనా దేవసేనని ప్రేమించాడు కదా, ఆ మాత్రం ప్రేమ ఉండిద్ది. సో ఇల్లు చూసుకుంటే భలే ఉంది. అప్పుడప్పుడు వర్షం పడినప్పుడు స్విమ్మింగ్ పూల్ కూడా ఇక్కడే ఉండేటట్టు బాగా కట్టించాడు దేవసేనకి. ఇక్కడైతే ఒక పెద్ద మర్రి చెట్టు ఉంది. చూసుకుంటే ఇదంతా ఒరిజినల్ చెట్టే, చల్లగా భలే ఉంది. ఇక్కడ కూర్చుంటే కాసేపు కూర్చుందాం. ఇక్కడ ఏంటంటే మన బాహుబలి చిన్నప్పుడు క్యారెక్టర్ వచ్చేసి కట్టప్ప అన్నం ఏంటంటే నాకు కూడా ఒక ముద్ద పెట్టు మామ అని అడుగుతాడు కదా, ఆ షూటింగ్ అంతా కూడా ఈ చెట్టు కాడే చేశారు. చెట్టు అయితే భలే ఉంది చల్లగా. ఇప్పుడైతే మనకి సింహాసనాన్ని ఆక్రమించుకునే అవకాశం అయితే దొరికింది. ఇక్కడ చూసుకుంటే రెండు పెద్ద పెద్ద సింహాలు కూడా ఉన్నాయి మనకి ఎదురుగా. సేమ్ ప్రభాస్ లెక్కనే ఉన్నాయి కదా ఈ సింహాసనం మీద కూర్చుంటే. ఎరా సింగం ఇల్లొత్తా, ఈసారి వచ్చినప్పుడు బ్రిటానియా బిస్కెట్లు తెత్తాలే.
<laughs> Thanks అన్నా.
ఇదే దున్నపోతుతో మన బల్లాల దేవుడు ఫైటింగ్ చేసి ఈ దున్నపోతునైతే ఓడిస్తాడు కదా సినిమాలో, ఇది అదేనమాట. నేను జంతువుల్ని ఎక్కువగా ప్రేమిస్తాను కాబట్టి దీనికి ఎటువంటి హాని చేయకూడదని చెప్పి దీంతో పోటీ పడట్లా ఎక్కువ. ఆ వెనకాల చూస్తున్నారు, నాకు వెళ్ళి ఎట చూస్తున్నారు, యూడిడ్ షీల్డ్ ఆర్టిస్ట్ అన్నట్టు.
బాహుబలి సెకండ్ పార్ట్ లో మన హీరో ప్రభాస్ ఒక పెద్ద రథాన్ని అలా లాక్కుంటా వెళ్ళిపోతాడు కదా, ఇదేనమాట ఆ పెద్ద రథం. ఒక్క నిమిషం వెయిటింగ్ చేయండి, ఈ రథాన్ని తీసుకెళ్లి బయట డ్రాపింగ్ చేసి వస్తాను. అయ్య బాబు, ఏంది ఇది ఇంత గట్టిగా ఉంది? చూడటానికి డమ్మీలా కనపడుతున్నా కూడా చాలా పెద్ద రథం, ఒక్క ఇంచు కూడా కదలలేదు ఇక్కడ నుంచి. ఇదే మన మాహిష్మతి సామ్రాజ్యం యొక్క పెద్ద సింహాసనం అన్నమాట. దీని మీద కూర్చొని ఫోటోలు దిగడానికి పోటీలు పడుతున్నారు. అన్న ఒక ఫోటో దిగుతా అంటారా అంటే, ఏ పోరా పక్కకు పో అన్నారు. చే పక్క కాదురా వెనక పోతాడని చెప్పి వెనకైతే వచ్చేసాను. మీరు చాలా వీడియోల్లో సింహాసనం ముందు నుంచి చూసుంటారు కానీ వెనక నుంచి చూడరు కదా, అందుకనే నేను మీకు వెనక నుంచి చూపిస్తున్నాను. మన హీరో గారు ఈ సింహాసనం మీద కూర్చుంటే తనకి తన రాజ్యం ఇలాగ కనబడిద్ది అనమాట. అదిరిపోయింది కదా, ఎదురుగా జెండా రపరపలాడతా, పక్కనే రెండు పెద్ద సింహాసనాలు, అదే రెండు సింహాలు పెట్టుకొని భలే ఉంది. చాలా మంది బాగా ఇబ్బంది పడుతున్నారు ఇక్కడ. బాబాయ్ గారు వెనక నుంచి వ్యూ అదిరిపోయింది. ఏ పోరా వెనక నుంచి ఒకటి వస్తాడు. సర్లే మంచోడికి ఎన్ని రోజులు కాదండి, నేనైతే కిందకి వెళ్ళిపోతున్నాను, వెళ్తా నా గోల ఎందుకని. ఇదేనమాట బాహుబలి సినిమాలో యుద్ధ సమయంలో వాడిన యుద్ధ వాహనం అన్నమాట. మనం కూడా పైకి ఎక్కాము. ఏటోరా బాబు ఈ ఎండకి కాలకీడు కన్నా నల్లగా కనపడుతున్నాను. త్రిశూల వ్యూహం సమర్పణం. మనకు ఒక పెద్ద డ్రైవర్లు కూడా ఇచ్చారు. వాడైతే వెనక ముందు చూసుకుంటా ఓ తెగ తిప్పేస్తున్నారు స్టీరింగ్. వీడితో నాకెందుకులే గోలని చెప్పి బండి మీద దూకేశాను అనమాట నేను. చూసారా ఈ వాహనాన్ని మన రాజమౌళి గారు ఎంత గొప్పగా డిజైన్ చేశారో. అసలు దీనికి ముందు చూసారా 3 చక్రాలు ఇచ్చాడు, దానికి కత్తులు పెట్టేశాడు. అంటే మనోడు ఫైటింగ్ చేయాల్సిన పని లేదు, ఈ బండే నరుక్కుంటా వెళ్ళిపోతా ఉండిద్ది అనమాట. ఇది యుద్ధం చేసేటప్పుడు పెద్ద పెద్ద బండరాలని ఈ చివరి నుంచి ఆ చివరికి ఇసిరేసిద్ది కదా, ఇది అదేనమాట. చాలా పెద్దగా ఉంది. ఇదైతే సినిమాలో చూపించినట్టే ఉంది సేమ్. దీనికి ఒక ముందు వైపు ఒక పెద్ద భూచక్రం కూడా ఇచ్చాడు. కాసేపు అయితే దీన్ని తిప్పుకుంటా ఆడుకున్నాను. భలే పెద్దగా ఉంది ఇది. ఇదంతా కూడా చెక్కతో తయారు చేశారు. ఏందో బావిలో నుంచి నీళ్లు తోడుతున్నట్టుంది. భలే ఉందన్నమాట ఈ బండి అయితే మాత్రం. ఇదే మన బిచ్చల దేవుడు వాడిన టెలిస్కోప్ అన్నమాట. ఇందులో నుంచే చూసి బిచ్చల దేవుడు షాక్ గురవుతాడు కదా. నేను కూడా చూసా, ఏదో తేడా కనపడింది, ఏముందా అని చెప్పి మళ్ళీ చూద్దామని చూశాను. ఇక మళ్ళీ చూడదలుచుకోలేదు. ఇదే మన బల్లాల దేవుడి 100 అడుగుల భారీ విగ్రహం. ఇదంతా కూడా బంగారపు విగ్రహం. బంగారం అంటే ఒరిజినల్ బంగారం అనుకున్నారు. ఒరిజినల్ అయితే కాళ్ళు చేతులు మొత్తం కొరుక్కొని తీసుకుని వెళ్ళిపోయేవాళ్ళు ఇక్కడికి వచ్చిన వాళ్ళు. అయ్యా బాబు, కాళ్ళే చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. ఎక్కడైతే పై పార్ట్ కింద పార్ట్ ఉంది, మిడిల్ పార్ట్ మిస్ అయింది అనుకోమాకండి. ఈ మిడిల్ పార్ట్ గ్రాఫిక్స్ లో పెట్టి తీశారనమాట. సో చూసుకోవచ్చు ఎంత పెద్ద విగ్రహమో. మన రానా గారి సైజుకు తగ్గట్టు విగ్రహం కూడా పెట్టారు. భలే ఉంది విగ్రహం అయితే.
ఆ పక్కనే చూసారా, బాణాలు వదిలే పెద్ద మిషన్ అయితే ఉంది, యుద్ధాలు చేసేది. వచ్చిన వాడల్లా తేప ఒక బాణాన్ని తీసుకుని వెళ్ళిపోతున్నారు వీళ్ళు. ఇంక ఇలా నమ్మి బంగారు విగ్రహం పెడతారా? ఏడ వచ్చిన దగ్గర నుంచి ఒకటి తెగ కొట్టేస్తుంది. ఇంతకీ ఏం ఎవరూ అర్థం కాలేదు. మీకు తెలిస్తే కామెంట్ చేయండి.
ఈ రామోజీ ఫిలిం సిటీకి సంబంధించిన పూర్తి వీడియో మన ఛానల్లో అప్లోడ్ చేశాను, వెళ్ళి చూసేయండి, అద్భుతంగా ఉండిద్ది. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then subscribe.